ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డా నీకు నాపైన నమ్మకం లేదా? ఇది నీకోసమే నేను ఎంతగానో ఆలోచించి తీసుకున్న నిర్ణయం. ఆలోచించకుండా ఒక్కసారి నేను చెప్పేది విని బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నీకున్న కష్టాలంతా కూడా బూడిదలో కలిసిపోతుంది. కొత్త జీవితం మొదలయ్యేలా మంచి ఏర్పాటు చేయబోతున్నాను బిడ్డా. కాబట్టి శ్రద్ధగా విను. ఈరోజు నీ ఇంట అడుగు పెట్టబోతున్నాను. నేను వచ్చిన ఉనికి నీకు తప్పకుండా చూపిస్తాను బిడ్డా. కానీ నీ కోరిక మేరకు కాదు, అలాగే నీ సమయం ప్రకారం కానే కాదు. నా సమయం అనేది నాది అవుతుంది. ఎందుకంటే మీకు ఏ కాలంలో నా యొక్క ఉనికి ఎక్కువగా అవసరం ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. కాబట్టి నేను నా సమయం ప్రకారం నీకు ఏది ఎప్పుడు ఇస్తే మంచిదనేది నాకు మాత్రమే తెలుసు. కాబట్టి ఆ సమయం ప్రకారమే నేను నీ ముందుకు వస్తున్నాను బిడ్డా. నిజమే, చాలా రోజుల నుంచి ఎంతో కష్టపడుతున్నావు. అలాగే మీకు వచ్చినటువంటి ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలని ఎంతగానో చింతిస్తూ ఉన్నావు. అదే పనిగా దాని గురించి ఆలోచిస్తూ నీకు కనీసం ప్రశాంతమైనటువంటి మనసు కూడా లేకుండా రోదిస్తూ ఉన్నావు బిడ్డా. నేను ఏ కారణం లేకుండా ఎవరిని కూడా బాధపడనివ్వను, అది నీకు కూడా తెలుసు. మరి ఇంత ఆందోళన చెందితే దానికి అర్థం ఏముంటుందో చెప్పు. సహనంతో ముందుకు వెళ్ళని ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను కదా. అంతా శుభమే జరుగుతుందని కూడా చెప్తూ ఉన్నాను బిడ్డా. మీ విధిలో దాన్ని నేను మార్చలేను. మీ బాధని నేను పంచుకుంటాను. అలాగని త్వరలో మీకున్నటువంటి ఇబ్బందుల నుంచి మిమ్మల్ని విముక్తి చేస్తానని మాత్రం నేను హామీ ఇస్తున్నాను బిడ్డా. ఇక నుంచి నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దు. నేను నీకు తోడుగా ఉన్నంత వరకు ఎలాంటి అపాయం కూడా నీ కుటుంబానికి దరిచేరనివ్వను బిడ్డా. నువ్వు ఇలా అనుకోవచ్చు, baba, నేను చాలా కాలంగా అనేక రకాలైనటువంటి సమస్యలతోటి అలాగే ఎన్నో కష్టాలతోటి పోరాడుతూ ఒక యుద్ధాన్ని చేస్తున్నాను. ఇది కఠినమైనటువంటి ఒక రహదారి baba. నేను అలిసిపోయి విసుగు చెందుతూ ఉన్నాను తండ్రి. కానీ నువ్వు మాత్రం నన్ను ఎప్పుడు అనుగ్రహిస్తావు తండ్రి? అసలు నాకంటూ సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఇస్తావా లేదా అని నువ్వు అనుకోవచ్చు. కానీ నువ్వు అనుకున్నటువంటి దానికంటే కూడా ఎక్కువ ఫలితాన్ని నీకు రాబోయేటటువంటి విజయాన్ని నువ్వు చూసేందుకు సిద్ధంగా ఉండు బిడ్డ. దానికి నువ్వు ఏవేవో పెద్ద పెద్ద కార్యాలు కానీ పూజలు కానీ వ్రతాలు కానీ చేయనవసరం లేదు బిడ్డ. ఎక్కువగా కంగారు పడకుండా ఉంటే చాలు. జరగవలసినటువంటి సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది కూడా ఆగమంటే ఆగదు కదా. నిరంతరం నీ యొక్క ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు చెయ్యవలసినటువంటి గొప్ప పని ఏదైనా సరే నువ్వు తట్టుకోలేనటువంటి కష్టంలో ఉన్నావు కాబట్టి నేను నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించేటటువంటి బాధ్యత కూడా నాది బిడ్డ. కానీ నువ్వు చెయ్యవలసినటువంటి పని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. అది ఏమిటో చెప్పాను కదా. నువ్వు ఎప్పటికీ కూడా నీ పెదవులమైన నీ ఇష్టదైవం యొక్క నామస్మరణ చేస్తూ ఉండు. అది నీకు ఎల్లవేళలా శ్రీరామ రక్షగా ఉంటుంది. అంతేకాదు, నీకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క ఆపదను అలాగే కష్టాలను నా యొక్క నామం తరిమి తరిమి కొడుతుంది బిడ్డ. నువ్వు కూడా నా బిడ్డవే. నీకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటానని నీ తల్లిదండ్రులకి ప్రతిజ్ఞ చేశాను. నీకు దేనికి కూడా కొరత లేకుండా నీకు వచ్చినటువంటి ప్రతి కష్టం కూడా నా కష్టంగానే భావిస్తూ నేను నీకున్నటువంటి ప్రతి సమస్యలోకి కూడా అడ్డుగా నిలుస్తాను బిడ్డ. కానీ నువ్వే దాన్ని గుర్తించడం లేదు. అలాగే నిన్ను బాధించేటటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ చాలానే ఉండవచ్చు బిడ్డ. కానీ నేను నీకు ఎప్పుడూ కూడా వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలో, వాటి నుంచి ఏ విధంగా శాశ్వతంగా బయటపడాలి అనేటటువంటి సూచనలు మాత్రం తప్పకుండా నేర్పిస్తాను. కాబట్టి ప్రేమతో అలాగే సహనంతో స్పందిస్తూ వాటి నుంచి భయపడి పారిపోకుండా వాటిని ఏ విధంగా ఎదుర్కొని నీ యొక్క జీవితాన్ని నువ్వు శాశ్వతమైనటువంటి ఉన్నత శిఖరంపైకి ఉంచుతావో లేదో, ఆ కష్టాలను ఆ సమస్యలను చూసి పారిపోతావో నువ్వే ఆలోచించుకో బిడ్డా. నీ గురువుగా నీ తండ్రిగా నీకు కావలసినటువంటి ప్రతి మాటలను అలాగే నీకు అవసరమైనటువంటి సందేశాలను పలు రకాలుగా నువ్వు వినేలాగా ఎన్నోసార్లు నీ ముందు ఉంచుతాను బిడ్డా. అలాగే ఎన్నోసార్లు ధైర్యాన్ని కలిగించే మాటలను వచనాలను నువ్వు వినేలా చేస్తున్నాను బిడ్డా. అయినప్పటికీ కూడా విన్నంత మాత్రమే నీ మనసు తృప్తిగా ఉంటుంది. ఆ తర్వాత మాత్రం మరలా నీ యొక్క దృష్టి అలాగే నీ ఆలోచనలన్నీ కూడా నీ సమస్య పట్ల నీ కోరిక పట్ల మాత్రమే ఉంటున్నాయి బిడ్డ. కానీ అవి దృఢంగా తప్పకుండా నెరవేరుతాయి. నాకు నా sai అండగా ఉన్నారు కాబట్టి నాకు ఉన్నటువంటి ఆ కష్టాన్ని ఆ సమస్యను నిన్ను మర్చిపోవాలనే ఆలోచన మాత్రం నీ బుర్రలోకి రావడం లేదు బిడ్డ.
ఎప్పుడైతే మనస వాచ కర్మణ అంతా కూడా నా సాయి ఉన్నాడో అంతా ఆయనే చూసుకుంటాడు. భారం ఆయనపై ఉంచాను, ఇక నాకెందుకు దిగులని నువ్వు ఎప్పుడైతే పరిపూర్ణంగా నమ్ముతావో ఆ క్షణం నువ్వు ఎక్కడ ఉన్నా ఎప్పుడు పిలిచినా తప్పకుండా నీ పక్కనే ఉంటాను. నీ సమస్యను ఎదురుగా నిలబడతాను బిడ్డా. గతంలో నువ్వు అడుగుతున్నటువంటి ప్రతి ఒక్కటి నీకు ఇచ్చాను. కానీ ఇప్పుడు నేను నీ కోరికను తీర్చినందుకు మీకు దుఃఖంగా ఉంటుంది. కొన్నింటిని కర్మ ఫలితాల వల్ల అనుభవించక తప్పదు బిడ్డా. కాబట్టి అవి తీరిపోయినటువంటి మరుక్షణం నా యొక్క అనుగ్రహం నీకు పరిపూర్ణంగా లభిస్తుంది. అంతవరకు వేచి ఉండడం తప్ప మనం ఏమి కూడా చేయలేం బిడ్డా. భగవంతునికి తప్పని ఆ కర్మఫలాలు మానవ మాత్రులమైనటువంటి మనకు ఏ విధంగా తొలగించుకోవడానికి ఆస్కారం అంటూ ఏమీ లేదు కదా. వాటిని భరిస్తూ ప్రేమగా ఎదుర్కొంటూ ధైర్యంగా నిలబడ్డం తప్ప మీరు ఏది చేసేది లేదు బిడ్డా. నన్ను నమ్మండి. ఆ సమయం కోసం పరిపూర్ణంగా వేచి ఉండండి. వాటిని ఎదుర్కొనేటటువంటి శక్తిని, ధైర్యాన్ని ఇస్తాను. నీకు వచ్చినటువంటి కష్టాన్ని బూడిద పాలు చేసేటటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ ఉండు బిడ్డా. ఆ రోజు తప్పకుండా వస్తుంది. ఇది నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీకు నీ ఆలోచనలన్నీ కూడా సమాప్తమైపోయి మంచి ప్రశాంతమైనటువంటి ఆలోచనలు కలిగేటటువంటి ఒక శక్తిని నేను ప్రసాదిస్తాను. అంతవరకు సంతోషంగా ఉండు. నేను నీ ఇంటికి వస్తున్నాను బిడ్డా. నువ్వు నన్ను తప్పకుండా గమనిస్తావు. నేను ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటున్నాను. నీ కష్టాన్ని నా కష్టంగా మార్చుకుని ప్రతి ఒక్క అడుగులోనూ నీకు తోడుగా నిలబడతాను. నన్ను పరిపూర్ణంగా నమ్ము బిడ్డా. నీకు కష్టకాలంలో తప్పకుండా సహాయం చేస్తాను. నీతో ఉండవలసినటువంటి రోజులన్నీ కూడా సంతోషంగా గడిపేలా చేస్తాను. ఇక నుంచి ఆనందంగా గడుపుతావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఆశీస్సులు ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాయి బిడ్డా. నువ్వు నీ కుటుంబంతో ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో సుఖ సంతోషంగా జీవిస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.